ముక్కోటి ఏకాదశి సందర్భంగా హిందువులు వైష్ణవ ఆలయాలకు పోటెత్తారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి దర్శించుకునేందుకు భక్తులు తరలివచ్చారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో వైకుంఠ ఏకాదశి శోభపై మరింత సమాచారం మా ప్రతినిధి పోనుగంట స్వామి అందిస్తారు.
ఓకే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ వైకుంఠ ఏకాదశి సందర్భంగా కూడా వెంకటేశ్వర ఆలయాలు అయితే కిక్కిరిసిపోయాయని చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతానికి వరంగల్ జిల్లాలో చూసుకుంటే ఇక్కడ పర్వతగిరి మండలంలో కల్లేడ గ్రామం వద్ద కూడా వెంకటేశ్వర స్వామి దగ్గర మనం ఉన్నాము. ఈ టెంపుల్ లో మాత్రం చాలా మంది భక్తులతో ఈసారి మాత్రం ఎన్నలేని విధంగా కూడా క్రికెట్ ఆడుతున్న నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికైతే మనతోని మాట్లాడడానికి ఇక్కడ ఆలయంలో సేవ చేయడానికి ఇవాళ ఒక ప్రత్యేకమైన రోజు కాబట్టి ఇవాళ చాలా మంది మాత్రం ఇవాళ ఆ ఒకే సారీసి కట్టుకొని కూడా ఒక కోడ్ విధంగా కూడా ఇవాళ భక్తులకు ఆలయంలో కూడా ఎలాంటి ఆ అసౌకర్యం కలగకుండా కూడా భక్తులు క్యూ పద్ధతిలో పాటించేందుకు కూడా వాళ్ళని క్రమశిక్షణ ఉంచడానికి ఇవాళ మాత్రం ఒక ఒకే కోడ్ లో డ్రెస్ లో ఉండి కూడా వాళ్ళు సేవ చేస్తున్న నేపథ్యం అవుతుంది. మనతో మాట్లాడడానికి ఇక్కడ ఒక అపురూపమైన భక్తుడు ఉన్నాడు, అతన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఇవాళ పూర్తి స్థాయిలో ఇవాళ ఈ ఆలయం మాత్రం వెంకటేశ్వర స్వామి ఆలయం కిటకిటలాడిపోతుంది. ఈ ఈ రోజు పవిత్రత ఏంటిది? అసలు ఇంతమంది భక్తులు ఈ రోజు రావడం, దర్శనం చేసుకోవడం కారణం ఏంటి?
జై శ్రీమన్నారాయణ. ఈ రోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు ప్రత్యేకత ఏంటనంటే మన పురాణాలలో పరిపరి విధాలుగా కొన్ని కథలు ఉన్నాయి. దాంట్లో ఒక కథను ఈ రోజు మీతో పంచుకుంటాను నేను. ఈ రోజు విశేషం ఏమంటే, ఈ రోజు శ్రీ మహావిష్ణువు మధు కైటభులనే ఇద్దరు రాక్షసులను సంహారం చేయటం వల్ల వాళ్ళు మోక్షాన్ని ప్రసాదించమని ఒక కోరికను కోరడం జరిగింది. వారికి మహావిష్ణువు ఉత్తర ద్వార గుండా ఈ వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం చేస్తే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది అని అంటారు. ఈ మధు కైటభులు ఎవరు అని అంటే, మధు అని అంటే మనలో ఉన్న నేను అనేది, అది మధు అని అంటే తేనె, కైటభం అంటే కీటకం. సో నేను నా వారు అని అనుకోని జీవడం మనం ఎప్పుడైతే వదిలేస్తామో అప్పుడే మనకు మోక్ష ద్వారం తెలుసుకుంటది అనేది ఈ రోజు పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇకన్నా స్వయం సేవికలు వీళ్ళందరూ గత నాలుగు సంవత్సరాల నుంచి నేను నాది అనుకోకుండా అన్ని ఆలయాల్లో, ఈ ఆలయాల్లో కాదు ఈ చుట్టుపక్కల ఆలయాలలో తిరుపతిలోకి వెళ్ళి సేవ చేయటంగా మన చుట్టుపక్కల ఆలయాలను అభివృద్ధి చేసుకోవాలి, వాటిని ఘనంగా చూసుకోవాలన్న ఉద్దేశంతోని వీరి సేవల వల్లనే ఈ రోజు ఇంతమంది భక్తజన సందోహము మనం చూస్తున్నాం ఎన్నడూ లేని విధంగా. ఇది వారికి మహావిష్ణువు ఇచ్చిన ఒక అపురూపమైన కానుకగా మేము భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు మీది ఒక ట్రస్టా లేక ఒక సేవ చేయడానికి వీళ్ళంతా గుమిగుడిన ఒకే డ్రెస్ ఏంటి అసలు ఏంటి మీది?
ఈ ఇది మేము శ్రీవారి సేవ తిరుమల వారి నుంచి మేము దీన్ని ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకొని చేస్తున్నాము.
అంటే
అందరూ శ్రీవారి సేవకు అని చెప్పి తిరుమలకి వెళ్ళి సేవ చేయటమే కాదు, అందరికీ అక్కడ అందుబాటులో కూడా ఉండలేరు. లక్ష మంది భక్తులు మాత్రమే ఇవ్వగలరు. ఇక్కడ మన పది కోట్ల మంది తెలుగు వాళ్ళకి ఎలా దర్శనం ప్రాప్తి కలుగుతారు? అందుకే స్వామివారు అన్ని గ్రామాలలోకి వేంచేసి ఉన్నారు. సో మనం ఇక్కడే సేవ చేసుకోవాలనేది వీరు వీరుగా వీరంతటా వారే వచ్చిండ్రు. దీనికి ఏ ట్రస్ట్ ఇవన్నీ సంబంధం లేదు. సేవా దృక్పథం ఉంటే చాలు. మన పరిధి పెంచుకుంటూ పోవాలి, పైసలు పెంచుకుంటా కాదు, మనం మన పరిధిని పెంచుకుంటా పోవాలనేది వీళ్ళు చాలా ఇన్స్పైర్ చేస్తున్నారు ఈ చుట్టుపక్కల గ్రామాలలో. ఈ రోజు ఇంతమంది రావడానికి, ఇంత ఎటువంటి అవాంఛనీయ ఘటనలు, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉండడానికి కారణం ఈ స్వయం సేవికలు. వీళ్ళందరూ శ్రీ మహావిష్ణువుకి వకలమాతల టైప్ లా సేవ చేసిండ్రు. పొద్దున్న నాలుగు గంటల నుంచి వచ్చిండ్రు, నీరు లేదు ఏమీ లేకుండా పొద్దున్న నాలుగు గంటల నుంచి వీళ్ళు ఇక్కడ వచ్చినానంటే ఏ మధ్యాహ్నమో అంటే ఏ అర్ధరాత్రో లేచి రెడీ అయ్యి ఇంటి పనులు చక్కబెట్టుకొని ఇక్కడికి వచ్చారు. సో ఇది ట్రస్ట్ కాదు, ఇది ఒక సేవ. అందరూ అన్ని గ్రామాలలో వాళ్ళ వారి ఆలయాలలో.
స్వామి చెప్పండి, ఇప్పుడు ఈ రోజు మాత్రము ఉపవాస ప్రార్థన చేస్తూ ఉపవాసంగా దీక్ష ఉంటే ఆ అప్పులు ఉండకుండా పోతే ఒక ధనిష్ట పెరుగుతుందని చెప్పి ఒక అపోహన ఉన్నది, వాస్తవం అంటారు అది?
అది వాస్తవం అని నేను నమ్మను. నేను మన ధర్మం ఎప్పుడు మూఢనమ్మకం చెప్పదు. ఈ రోజు ఉపవాసం చేయాల్సింది కడుపు మార్చుకోవటం కాదు. ఉపవాసం చేయాల్సింది అసత్యం మాట్లాడకుండా ఉపవాసం చేయాలి, అహింస చేయకుండా ఉపవాసం ఉండాలి. ఇది దీని యొక్క ఉద్దేశం. ఉపవాసం అని అంటే మనం దేవుడికి దగ్గరగా ఉండడం. దేవుడికి దగ్గరగా ఉండడం అంటే తినకుండా ఉండటం కాదు. మనం దేవుడికి మన మనస్సు మన శరీరం సహకరించినప్పుడే మనం దేవునికి దగ్గరగా ఉండగలుగుతాం. అంతే ఎప్పుడు మనము మనస్సు ప్రశాంతంగా ఎప్పుడు ఉంటది, మనం అహింస అయినప్పుడు, అసత్యం మాట్లాడినప్పుడు మాత్రమే మన మనస్సు ప్రశాంతంగా ఉంటది. అప్పుడే మన మనస్సు దేవుని మీద కేంద్రీకృతమై ఉంటది. సో ఉపవాసం అనేది మీరు భోజనాలు మానేసి బీపీ డౌన్లు అయిపోయి షుగర్లు డౌన్ అయిపోయి చేసుకోవటం పద్ధతి కాదు. మీరు చేయాల్సిన ఉపవాసము ఈ వైకుంఠ ఏకాదశి నుంచినైనా అసత్యం మాట్లాడకుండా, అహింస ప్రబలకుండా, మీకు రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కును కూడా చక్కగా వినియోగించుకొని దాన్ని అమ్మకానికి పెట్టకండి అనేది.
Thank you sir. ఇప్పుడు చెప్పండి, మీరు అంటే సేవ చేస్తున్నారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు? అసలు ఇవాళ ప్రతిష్టత ఏంటిది? అసలు వెంకటేశ్వర స్వామినే ఎందుకు మొక్కాలని చెప్పి అనుకుంటున్నారు మీరు?
సేవ చేయాలని గత నాలుగు సంవత్సరాల నుండి చేస్తున్నాం ఇట్లా.
అంటే ఎప్పటి నుంచి? నాలుగు సంవత్సరాలు
ఈ రోజు ఎప్పుడైనా ఇప్పుడు పదహారు సంవత్సరాలు కూడా ఉన్నా కానీ ఈ రోజు ఇట్లా జరుగుతాను, కానీ ఇంత వైభవంగా జరగడం కారణం అయితే ఒక టూ ఇయర్స్ కానీ ఇట్లా జరుగుతుంది.
ఇది ఒకటే కదా బ్రహ్మోత్సవాలు, శ్రీరాముల వారి కళ్యాణం, ఉగాది రోజు కళ్యాణం, మా పంచాంగ శ్రవణము, ఇవన్నీ గోదా మన భోగి రోజు గోదా గోదాదేవి కళ్యాణము.
బ్రహ్మోత్సవాలు, కళ్యాణం,
ఇక్కడ చాలా వరకు ఎవరైనా పెళ్లి రోజులైనా బర్త్డేలైనా అన్నప్రసాదం ఇక్కడ అందరికి వస్తే మా అయ్యగారు అవన్నీ ఏర్పాట్లు ఏం చేయాలి ఏమైనా చేస్తారు. మళ్ళీ అక్కడ మీ ఇక్కడనే కాదు, ఇవాళ వైకుంఠ ఏకాదశి.
ఇవాళ ఏంటిది ఇవాళ?
ఈ రోజు వైకుంఠంలో ఉత్తర ద్వార దర్శనం కనుక ఇక్కడ మాకు శ్రీవారు ఉన్నారు కనుక ఇక్కడ ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఊళ్ళందరూ ఇక్కడికి దర్శనానికి వస్తారు. ఎందుకంటే ఎక్కడైనా శివాలయం ఉంది కానీ శ్రీవారు కూడా ఇక్కడనే ఉన్నాడు కనుక ఇక్కడికి వస్తారు. అందుకే చాలా మంది చుట్టుపక్కల ఊళ్ళందరూ ఇక్కడికి వస్తారు. మీ అందరం కూడా ఈ రోజు ఇట్లా చేయడానికి కూడా మేము మూడు రోజుల నుంచి ప్రిపేర్ అయ్యి ఇవన్నీ ఏర్పాట్లు చేసుకొని ఇక్కడ అందరం గ్యాదర్ అయ్యి పలానా టైంకి అందరం ఒకేసారి నాలుగున్నర వరకు ఇక్కడ రావాలని ఇక్కడ సుప్రభాత సేవ జరిగింది. తర్వాత తిరుప్పావడ జరిగింది. తర్వాత దేవుళ్ళ ఉత్సవ దేవుళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం ఎదురుగా పెట్టడం జరిగింది. ఇవన్నీ అలంకరణలు, తర్వాత విష్ణు సహస్రనామాలు ఇవన్నీ జరిగిన తర్వాత మేము ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలి, ఎవరెవరు ఎట్లా పంపించాలి, ఆ సిస్టమేటిక్ అంతా ఎట్లా ఉండాలని అవన్నీ ఏర్పాటు చేసుకున్నాం. చేసుకొని అక్కడ అక్కడక్కడ వండుకుంటూ ఈ సంవత్సరం ఎందుకు పెట్టినామంటే అర్చన టికెట్ బాగా ఫ్లోడింగ్ ఎక్కువయ్యేసరికి మాకు సంద అవుతుంది అసలే. అట్లయితే కూడా కొంతమంది తగ్గుతారు, కొంతమంది దర్శనాలు వెళ్తారు. అట్లని ఇట్లా ఈ సంవత్సరం పెట్టినాం.
Right, okay okay right.
దానికి మాకు అది.
ఇప్పుడు మొత్తానికైతే ఇవాళ ముక్కోటి ఏకాదశి సందర్భంగా కూడా చాలా వరకు భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే ఇట్లా పోలి ఉన్నది కూడా ఇక్కడ కూడా కల్లెడ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా చాలా ఇక్కడ వరకు కూడా పోలి ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది. ఇవాళ ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇవాళ చాలా వరకు కూడా ఇక్కడ ఇవాళ ఆ కల్లెడ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి కూడా చాలా మంది భక్తులు దర్శించుకున్న నేపథ్యం ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు చూసుకోవచ్చు భక్తులతో ఇవాళ కిటకిటలాడుతున్న నేపథ్యం అయితే ఉంది. ఇక్కడ తిరుపతి దేవస్థానంలో కాకుండా అదే విధంగా చూసుకున్న భద్రాచలం శ్రీరామచంద్రుడు అయితే ముస్తాబైనట్టుగా కూడా ఇవాళ వెంకటేశ్వర స్వామి ఈ ఆలయంలో కూడా చాలా ముస్తాబైన మొత్తం తోరణాలు పువ్వులతోని కూడా ఆ అంగరంగ వైభవంగా కూడా ఇక్కడ జరుగుతున్న నేపథ్యం అయితే కనపడుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడికి చాలా మంది భక్తులు అయితే భారం తీరుతూ మొక్కులు చెల్లించుకొని కోరికలు తీర్చాలని చెప్పి కూడా ఇవాళ ఉపవాస ప్రార్థనతో కూడా చాలా వరకు ఉంటున్న పరిస్థితి కనపడుతుందని చెప్పుకోవచ్చు. ఇది మొత్తానికైతే కల్లెడ దేవస్థానం అంటే కల్లెడలోని కూడా వెంకటేశ్వర స్వామి ఆలయంలో కిటకిటలాడుతున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ బాలుతో స్వామి, వరంగల్, metro tv.